సెప్టెంబర్ ఏడు నుంచి పితృపక్షం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో పూర్వీకులకు తర్పణాలు, దానాలు చేయడం ఆచారం. గ్రహణం కూడా ఉండటంతో జాగ్రత్తలు అవసరం. ఎలా అయితే మనం దేవతలను పూజిస్తామో, అదే విధంగా పూర్వీకులను కూడా పూజిస్తూ ఉంటాము. పూర్వీకులను ఆరాధించడం వలన సంతోషం కలుగుతుంది, శాంతి ఉంటుంది. పితృపక్షంలో పదిహేను రోజులు భూమిపైకి వస్తారని నమ్మకం. ఈ పదిహేను రోజులు స్వార్థకర్మలు, తర్పణాలు, దానాలు ఇలా పలు రకాల పద్ధతులను పాటిస్తూ ఉంటాము. అలా చేయడం వలన పూర్వీకుల ఆత్మశాంతి కలుగుతుందని నమ్మకం. ఈ సంవత్సరం పితృపక్షం సెప్టెంబర్ ఏడు నుంచి మొదలు కానుంది. పైగా అదే రోజు చంద్రగ్రహణం కూడా ఉంది. పితృపక్ష ప్రారంభం నాడు గ్రహణం కూడా ఉంది. పితృపక్షం సెప్టెంబర్ ఏడు పౌర్ణమి నుంచి మొదలై సెప్టెంబర్ ఇరవై ఒకటిన అమావాస్యతో ముగుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే.